హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అలాగే ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎక్కడికి బయలుదేరానో తెలుసా? బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మా పొలంలోకి అయితే బయలుదేరాను. మా శనగ చేనులోకి పోవాలంటే ముందు ఇటువంటి పైరు చేను దాటుకొని వెళ్ళాలి. ప్లాస్టిక్ కవర్ అయ్యింది అనుకుంటున్నారు కదా, దాంట్లో ఫోన్లు కీస్ వేసుకొని బయలుదేరాను. ఆ తర్వాత ఇదే అండి మా శనగ కయ్యి అంటే. మీకు అన్నీ చూపిస్తున్నాను కదా నేను అప్డేట్స్ అన్నీ కూడా. ఈ శనగ కైలో మేము ఈ విధంగా స్ప్రింక్లర్స్ పెట్టాము, అంటే తుంపర్ల సేద్యం అన్నమాట. ఇవన్నీ బుక్స్లో చదవడమే కానీ ఈ విధంగా లైవ్గా చూస్తుంటే మా చేనులో నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి. ఇవి చుట్టూ అలా తిరుగుతూ వాటర్ని ఇలా స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నాయన్నమాట. మొత్తం పైరు మీద మొత్తం కూడా ఈ విధంగా తుంపర్లు తుంపర్లుగా పడుతూ ఉన్నాయి. అందుకే దీన్ని తుంపర్ల సేద్యం అని అంటారేమో. అందుకోసం అని చెప్పి ఇలా చూస్తుంటే నాకైతే భలే హ్యాపీగా ఉంది. ఈ విధంగా మొత్తం అయితే పెట్టించాము. అంతా పెట్టించలేదు, మేము సగమే పెట్టించాము. ఇంకో సగం వచ్చి నీళ్ళ ద్వారా బారుతున్నాయి. మా ఆయన అయితే ఈ విధంగా వచ్చి తను ఆ కలుపు మొక్కలన్నీ తీసేసుకుంటూ ఉంటాడండి. నేనైతే అప్పుడప్పుడు రెగ్యులర్గా రాను కానీ త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి వస్తాను. నాకు ఇంటి దగ్గర కూడా చెట్లు ఉన్నాయి కదండి, హౌస్ ఫార్మింగ్ అది చూసుకోవాలి నేను. అందుకోసం మనం అప్పుడప్పుడు వచ్చి మా ఆయనకి జోష్ నింపుతుంటా అనమాట. మాటలు చెప్తూ ఉంటే తను ఎంత పనైనా చేసేస్తూ ఉంటాడండి. అదొక అదొక టెక్నిక్ అండి. జెంట్స్ దగ్గర పని చేయించాలంటే మనం పక్కనే ఉండి సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి కంపెనీగాన ఇస్తే వాళ్ళ ఎంత పనైనా చేస్తారనమాట. ఆ విధంగా అయితే తను మొత్తం కూడా కలుపు అయితే ఈరోజు తీసేస్తూ ఉన్నాడు. మరి నేను కూడా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాను వచ్చినప్పుడు. మనకు అదొక ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది కదా, అందుకోసం నేను కూడా అయితే ఏం చేశానంటే కలుపు మొక్కలు తీసేస్తున్నా. కలుపు మొక్కలు మొత్తం ఏమీ లేవండి, అన్నీ కూడా అటిక మామిడాకే. ఎక్కడ చూసినా అటిక మామిడాకే. దాన్ని ఈజీగా పెరికేసేయచ్చు. అందుకోసం అయితే ఈ విధంగా పెరికేస్తూ ఉన్నాను. నా ఛానల్కి చాలామంది చిన్నపిల్లలు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అందుకోసం వాళ్ళ కోసం నేను వెజిటబుల్స్ అవన్నీ కూడా పిక్ చేసి చూపిస్తూ ఉంటాను వాళ్ళకి. వాళ్ళకి తెలియదు అనమాట అసలు ఆ రాడిష్లు ఎట్ట పండుతాయి, కార్న్లు ఎట్ట పండుతాయని నా ఛానల్లో చూపించడానికి ట్రై చేస్తాను అవన్నీ. ఇదిగోండి, మేము మధ్య మధ్యలో ఇలాగా ముల్లంగిలు పెట్టామన్నమాట. ముల్లంగిలు అంటే తెలుసు కదండి, అదే రాడిష్ దుంపలు. ఇదిగో చూస్తున్నారా, మీకు లైవ్లో ఇలా హార్వెస్టింగ్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. ఇలా ఉంటుందండి రాడిష్ దుంప. దీన్ని అయితే మధ్య మధ్యలో పెట్టాము. అయితే మాకు రోజు ముల్లంగిలు కూరేనండి నిన్న మొన్న. అందుకోసమని ఈరోజు ఎక్కువగా హార్వెస్టింగ్ చేయలేను. మీకోసమని అయితే ఒక రెండు మూడు మాత్రమే తెంపి మీకోసం చూపిస్తున్నాను అనమాట. నా సబ్స్క్రైబర్ల కోసం. పిల్లలు ఉన్నారు చాలామంది, వాళ్ళు రాడిష్ బొమ్మల్లోనే చూసుంటారు. నిజంగా లైవ్గా ఎలా ఉంటుంది, దాని చెట్టు ఎలా ఉంటుంది, దాని లీవ్స్ ఎలా ఉంటాయి చూడడం కోసం అయితే నేను ఇలా చూపిస్తుంటాను. ఇదిగోండి చూడండి, రాడిష్లు ముల్లంగి దుంపలు చాలా చక్కగా ఊరాయండి. ఎందుకంటే ఇసుక నేలలు కాబట్టి దీంట్లో చూసారా బాగా ఊరాయి. నేను మేము నిన్నే మా ఆయన హార్వెస్ట్ చేశాడు. ఆ తర్వాత వచ్చి ఇవి వచ్చి తెల్ల గోంగూర. తెల్ల గోంగూర శనగ చేలులో వేసిన తెల్ల గోంగూర చాలా రుచికరంగా ఉంటుంది. దీన్ని పైరు మధ్యలో వేయకుండా కొంచెం గట్లు మీదగా వేస్తామన్నమాట. అంటే కొంచెం దానిపైన మందు గిందు పడకుండా గట్లు పైన ఈ విధంగా తెల్ల ఎర్రగడ్డలు కూడా వేసున్నాము. నేనైతే ఇంకా ప్రయోగాత్మకంగా సొరలు కూడా పెట్టాను, ఎవరు పెట్టలేదు. నేనైతే సొర చెట్లు కూడా వేశానమాట. ఎందుకంటే దానిపై అటువైపుగా మా పొలం వైపుగా ఒక గుట్ట ఉంది. ఆ గుట్టని మేము ఇంకా తీర్చలేదన్నమాట. ఈ ఇయర్ దాన్ని కూడా ఒక హాఫ్ ఏకర్ దాకా ఉంటే దాన్ని కూడా తీర్చేయాలి. దాని పైకి పోతాయి తీగలని. ఆ తర్వాత శనగ చెట్లు ఇలాగున్నాయి. ఒకసారి పెరికి చూపిస్తానండి, ఏమాత్రం వచ్చిండాయో చూద్దాము. ఎందుకంటే ఫ్లవరింగ్ చూపించాను మీకు. ఇదిగో అమ్మ నాలుగు శనక్కాయలు అయితే కాసేస్తున్నాయండో. అబ్బా భలే ఆశ్చర్యంగా ఉంది. నా ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఎందువల్లంటే అందరూ మమ్మల్ని మీకేం చేత అవుతుంది, మీకు వ్యవసాయం ఏం చేత అవుతుంది అని అందరూ కూడా డిసప్పాయింట్ చేస్తూ ఉన్నారు. కానీ మేము ప్రయోగంగానే చేసాము. అయినా మొత్తానికి ఇప్పటికే ఇంకా నెల టైం ఉంది. వన్ మంత్ లోపల దాంట్లో గింజలు గింజలు అన్నీ బాగా వస్తాయి. ఇదిగో ఈ మాత్రం ఉంది ప్రస్తుతానికి. ఆ తర్వాత పక్కనే ఇదిగో చూసారా, ఈ పండ్లు ఏంటో గుర్తుపట్టారా మీరు? ఇది తిప్పతీగ అంటారు. కరోనా టైంలో ఈ తిప్పతీగ గురించి చాలామంది సెర్చ్ చేశారు. ఇది ఈ విధంగా మాకు పల్లెటూరులో ఫ్రీగానే దొరుకుతుంది పల్లెల్లో. చూసారండి, ఇలాగ ఉంటుందండి మా లైఫ్ స్టైలు, మా జీవన విధానము. మరి పొద్దు గ్రుంకే వేళ ఎలా ఉందో చూడండి. పొలంలో ఎంత అద్భుతంగా ఉందో కదా పొలంలో ఈ సాయం సంధ్య వేళ. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఇలా వీడియో తీస్తున్నాను. చూసారా, ఆకాశం అంతా అద్భుతమైన జేగురు రంగులో ఈ సాయం సంధ్య వేళ ఎంతో చక్కగా ఉంది కదండి. మరి మా లైఫ్ స్టైల్ నచ్చితే, మా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.